Welcome to P V R News. Tahsildar కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణం మరియు గ్రామ ప్రజలు తమ సమస్యలను వినతి పత్రం ద్వారా తహసీల్దార్ కిరణ్ కుమార్ కు అందజేశారు. తహసీల్దార్ మాట్లాడుతూ ఏమైనా సమస్యలు ఉంటే PGRS కార్యక్రమంలో ఫిర్యాదు చేస్తే వెంటనే వారి సమస్యలను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జిల్లా కలెక్టర్ పల్నాడు వారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ వారి కార్యాలయంలో P G R S program, public grievance redressal system, ఈ ప్రోగ్రామ్ అనేది ప్రతి సోమవారం కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా మార్నింగ్ టెన్ థర్టీ నుంచి రెండు రెండున్నర వరకు పబ్లిక్ ఉన్న అవసరాన్ని బట్టి రెండు నుంచి రెండున్నర వరకు మేము ఉంటాము. ఈ ప్రోగ్రామ్ అనేది ప్రభుత్వం కూడా ఎంతో ప్రెస్టేజియస్గా తీసుకుంది కాబట్టి మేము కూడా ప్రతి సోమవారం ఈ ప్రోగ్రామ్ని చాలా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. ఆ సమయంలో మనకి మండలంలో ఉన్నటువంటి అందరూ విఆర్ఓలు, విలేజ్ సర్వేయర్స్, అదేవిధంగా స్టాఫ్ కూడా అందుబాటులో ఉంటారు. పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య డైరెక్ట్గా కన్సర్న్ విఆర్ఓని పిలిచేసి ఆ విఎస్ని పిలిచి వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పే సమాధానం రెండు కూడా కంపేర్ చేసుకొని ఇంకేదైనా నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ ఏమైనా తీసుకోవాలంటే మేము తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ ఇక్కడ నుంచి మనకి చాలామంది నర్సరావుపేట అంటే పల్నాడు కలెక్టరేట్కి వెళ్ళి ఇంత దూరం దాదాపు సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ కలెక్టర్ గారిని కలిసి మండలంలో ఏదన్నా మేము సాల్వ్ చేయలేని సమస్యలు అలాంటివి చెప్పుకోవడానికి ఆస్కారం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కూడా అక్కడ దాకా వెళ్ళి అప్లికేషన్ ఫైల్ చేసినా తిరిగేది మన మాచర్ల తహసీల్దార్ ఆఫీస్కే ఫార్వర్డ్ అవుతుంది. మళ్ళీ మేము ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. అంటే పబ్లిక్ని అక్కడ దాకా వెళ్ళే పని లేకుండా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రతి సోమవారం కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సోమవారం తీసుకున్నటువంటి అప్లికేషన్ని మేము రిజిస్టర్ చేస్తాం. PGRS సైట్లో రిజిస్టర్ చేసి వాళ్ళకి ఒక రిసీట్ ఇస్తాం. ఆ రిసీట్లో వాళ్ళకి ఎన్ని రోజుల్లో ఈ సమస్య సాల్వ్ చేయగలము అనేది ఒక డేట్, ఇన్ని రోజుల్లో ఒక సెవెంటీ డేస్ లేదా థర్టీ డేస్ ఆ యొక్క సమస్య గ్రీవెన్స్ని బట్టి ఉంటుంది. ఆ యొక్క సమస్యని ఆ డేట్ కూడా అందులో వస్తుంది. దాని ప్రకారం వాళ్ళు మేము ఎంక్వైరీ చేయటము, వాళ్ళకి నోటీసులు ఇవ్వాలంటే నోటీసులు ఇవ్వటం, సర్వే చేయాలంటే సర్వే చేయటం, ఈ విధంగా ఆ ప్రొసీజర్ ప్రకారం చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఆ వచ్చిన సమస్యలన్నీ కూడా నెక్స్ట్ సాటర్డే వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి. ఏదన్నా ఇరు పార్టీల మధ్య ఏదన్నా గొడవలు ఉంటే బోత్ పార్టీస్కి కూడా నోటీస్ ఇచ్చేసి వాళ్ళకి ఏదైనా భూమి మీద సమస్యలు ఉంటే సర్వే చేసిన తర్వాత ఇద్దరికీ కూడా చెప్పేసి ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయటం, వాళ్ళిద్దరి దగ్గర స్టేట్మెంట్స్ రికార్డ్ చేయటం, ఏదైనా ఆర్ఓఆర్ కేసెస్ అయితే ప్రతి సాటర్డే ఆర్ఓఆర్ కోర్టు కండక్ట్ చేసి మా యొక్క ఆర్డర్ పాస్ చేస్తాము. ఆ పాస్ చేసిన ఆర్డర్ మీద ఏదైనా అప్పీల్ ఉంటే ఆర్డీఓ గారికి కూడా అప్పీల్ ఫైల్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా PGRS ప్రోగ్రామ్ని ప్రతిష్టాత్మకంగా మేము కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మనం కండక్ట్ చేసే ఈ సోమవారం గ్రీవెన్స్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. మీకు సంబంధించిన భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, సర్వే రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఏదన్నా తల్లిదండ్రుల వయోవృద్ధులకు సంబంధించిన చట్టానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ ఇష్యూ అయినా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏదైనా సరే మీరు డైరెక్ట్గా ఆ రోజు తహసీల్దార్ అంటే నన్ను కలిసి మీ సమస్య డైరెక్ట్గా చెప్పుకునే అవకాశం ఉంది. ఏదైనా సరే మేము మీ యొక్క సమస్యను క్లియర్గా విని ఆ సమస్య సాల్వ్ చేయడానికి బేస్డ్ ఆన్ the records సమస్య సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా మనకి ప్రజెంట్ ఇప్పుడు మనకి రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా సైట్ అవైలబుల్గా ఉంది. ఇప్పటికే ఆల్రెడీ మూడు వేల అప్లికేషన్స్ ఆల్రెడీ ఫైల్ చేయడం జరిగింది. ఈ మూడు వేల అప్లికేషన్స్ కూడా కన్సర్న్ విఆర్ఓస్ అందరూ కూడా మాకు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించారు. మా లాగిన్లో కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఇంకేదన్నా టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని పెండింగ్ ఏమైనా ఉంటే అవి కూడా రిజాల్వ్ చేస్తాము. అదేవిధంగా ఇంకా అప్లికేషన్స్ పెట్టుకోని వాళ్ళు ఏదైనా కొత్త రేషన్ కార్డు కోసం కానీ, స్ప్లిట్టింగ్ కోసం కానీ, ఏదంటే మెంబర్ ఎడిషన్స్ సంబంధించి కానీ, కరెక్షన్స్ కానీ ఏదైనా ఉంటే వెంటనే రేషన్ కార్డుకి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా హౌస్ సైట్స్ కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ సైట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వారు అవకాశం కూడా కల్పించారు. కాబట్టి ఎవరైనా సరే మీకు ఇళ్ల స్థలం లేకపోతే వాళ్ళు డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ అయితే మేము ఆన్లైన్లో వాళ్ళ చేత అప్లికేషన్ మా విఆర్ఓ తోటి అప్లికేషన్ పెట్టిస్తాము. ముందు రిజిస్ట్రేషన్ చేస్తాము. ఆ వచ్చిన అర్జీలను బట్టి మేము సైట్ ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందు మీరందరూ కూడా హౌస్ లేని వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా కానీ డైరెక్ట్గా మీరు మండే తహసీల్దార్ని కలవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రతి సోమవారం ఇక్కడ PGRS కార్యక్రమం జరుగుతుందని మీ యొక్క మీ ఫోరమ్స్ ద్వారా, మీ యొక్క మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరందరూ కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you thank you so much.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.